Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ రాగి సంగటిలోకి natukodi pulusu ఎలా తయారు చేసుకున్నాం చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక తెపాలు పెట్టుకోవాలి. 2 గంటలు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలా చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా మగ్గినాయి కదా. అల్లం పేస్ట్ వేసుకుందాము 2 స్పూన్లు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. పచ్చి వాసన పోయేదాకా వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేగింది కాబట్టి కొబ్బరి గసగసాల పేస్ట్ వేసుకుందాము. పచ్చి కొబ్బరిను గసగసాలండి పేస్ట్ చేసుకున్నాను నేను. అది పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, పచ్చి వాసన పోయింది కదా కొబ్బరి గసగసాలు అల్లం పేస్ట్. ఇప్పుడు నేను నాటుకోడి ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టుకున్నానండి. ఇలా అయితే కూడా తొందరగా అయిపోద్ది. ఇప్పుడు గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కుక్కర్లో ఉడకేసుకున్నాను. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి ఆయిల్ వేసి ఉడికిచ్చాను ఒక 5-6 విజిల్లు. ఇప్పుడు చూడండి, బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఉడికిచ్చేసుకున్నాము. ఒక 10-20 నిమిషాలు ఉడికించుకున్నాం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దామండి. ఇదిగో చూడండి, మనకి కొద్దిగా మగ్గింది. ఆల్మోస్ట్ ఉడికించున్నాం కాబట్టి తొందరగానే అయిపోద్ది. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకున్నాము.
కలుపుకున్నాం కదా, ఇందాక లైట్గా వేసానండి కారము. ఇప్పుడు కొద్దిగా చూసి వేసుకుందాము. కొద్ది కారం, ఒక స్పూను కళ్ళుప్పు వేసుకుందాము. కళ్ళుప్పే టేస్ట్ వచ్చిద్దండి మనకి సాల్ట్ కన్నా. ఇంకా పసుపు అవసరం లేదు కాబట్టి వేయట్లేదు, ఆల్రెడీ ఇందాకే వేసాం కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. చూడండి, ఎంతైనా నాటుకోడి నాటుకోడి, బాయిలర్ కోడి బాయిలర్ కోడేనండి. నాటుకోడి భలే స్మెల్ సూపర్గా ఉండిద్ది అసలు కర్రీ కూడా. ఇప్పుడు ఒకసారి ప్లేట్ పెట్టి మళ్ళీ ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలుపుకుందామండి. చూడండి, మనకి ఆయిల్ కూడా పైకి తేలింది కదా, మనకి కూర మగ్గినట్టే. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఉడికించేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. చూడండి, మనకి కర్రీ ఉడికిపోయింది కాబట్టి ధనియాల పొడి వేసుకున్నాము. ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా పొడి, ఒక స్పూను. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, కొత్తిమీర వేసుకున్నాము. ఒకసారి ప్లేట్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము. చూడండి, ఇప్పుడు ఉడికిపోయింది కదా, ప్లేట్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకున్నామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే natukodi pulusu రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.